Hi, welcome to SASIRAM VLOGS. Hi, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మైసూర్ బొండా. ఇది మైదాతో చేయడం మనకు తెలుసు కదా. నేను ఈరోజు మైదా అవాయిడ్ చేసేసి గోధుమ పిండితో, అది గిర్నీ పట్టించిన గోధుమ పిండితో తయారు చేద్దామండి. దాంతోపాటు కొబ్బరి పచ్చడి కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, పిల్లలు ఇష్టపడతారు. బయట కొని పెట్టకుండా ఇంట్లో తయారు చేసి పెడదామండి. దాంతోపాటు పచ్చి కొబ్బరితో పచ్చడి, పప్పులు, పుట్నాల పప్పులతోటి రెడీయా చేద్దామా? ఎలా చేయాలో చూసేద్దామండి. చూడండి అందరు కూడా. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి. బౌల్ తీసుకొని ఒక కప్పుడు పెరుగు, పెద్ద కప్పు అక్కడ తీసుకుంటున్నాను చూడండి. ఆ కప్పుడు పెరుగు అందులోకి వేసేసి మంచిగా బీట్ చేసేసేయాలి. అంటే ఎలాంటి గడ్డలు లేకోకుండా పెరుగంతా కూడా బాగా చిలకాలి. దానికోసం మనం బీటర్ తీసుకొని చిలుకుదామండి. దాంట్లో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే బోండా అనేది మృదువుగా రావాలంటే ఖచ్చితంగా వంట సోడా అనేది మనం వాడాల్సిందే అండి. కొద్దిగా ఆయిల్ కూడా దీనికి ఎక్కువనే పడుతుందని చెప్తున్నాను. కానీ పిల్లలు బయట కొని తినడం కంటే మనం మన చేత్తో ఇంట్లో చేసి పెడితే అదొక తృప్తి కదండి. చిన్నపిల్లలు ఇలాంటివి అడుగుతూ ఉంటారు. ఎప్పుడో ఒక్కసారి 10 డేస్కో 20 డేస్కో వన్స్ అలా ఇంట్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టొచ్చండి పిల్లలకి. తప్పేమీ లేదు. బయట కొని పెట్టడం కంటే ఇది చాలా ఆరోగ్యకరం కదండి, ఇంట్లో మన చేత్తో చేసింది. పెరుగంతా కూడా అలా గడ్డలు లేకోకుండా బీట్ చేసేసి అందులో తగినంత ఉప్పు వేద్దామండి. రుచి సరిపోయేంత ఉప్పు వేసేసుకొని అది మళ్ళీ కలిపేస్తామండి. తర్వాత దీనికి కొలత వచ్చేసి ఒక నలుగురు 5 మంది తినొచ్చండి బ్రేక్ఫాస్ట్ ఇది. దానికోసం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, అదే కప్పు కొలతతో మరి ఒత్తి పెట్టకుండా పిండిని లూజ్గా ఒక 4 కప్పుల పిండి తీసుకుందామండి. కొంతమంది ఏం చేస్తారు, కప్పు అన్నారని చెప్పేసి దాన్ని ప్రెస్ చేసి బాగా నిండుగా వేస్తుంటారు. అలా వేయకూడదండి. మామూలుగా పొడి పొడిగా ఒక 4 కప్పుల పిండి తీసేసుకుందాం. ఒక కప్పు పెరుగు వేసుకుందామండి. తర్వాత ఇందులో కొద్దిగా తురుముకున్నటువంటి కరివేపాకు, పచ్చిమిర్చి కూడా చిన్నగా ఒక 4 కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర అండి, ఈ కొత్తిమీర కూడా వేసేసి మొత్తం కలిపేయాలి. అది కలిపేసిన తర్వాత మొత్తం కూడా బాగా ఉంటుంది. తర్వాత జీలకర్ర వేయాలండి. జీలకర్ర వేసేసి కలుపుకోవాలి. జీలకర్ర వేసి మొత్తం కలపాలండి. అవసరమైతే మధ్యలో మనం నీళ్ళు వేసుకోవచ్చండి. బీటర్తో కంటే కూడా ఇది చేత్తో కలిపితేనే బాగా కలిసిపోతుంది. మనం బీటర్తో ప్రయోజనం ఉండదు. కొద్దిగా వాటర్ వేసుకుంటూ లూజ్గా వచ్చిన దాకా కలిపేసి కాసేపు దాన్ని మనం పక్కకు పెట్టేయాలి. ఒక అరగంట పెట్టేస్తే అంతలోపు మనం పచ్చడి చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేస్తూ కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న పిండిని కాసేపు మనం పక్కన పెడదామండి, నానిపోతుంది. అలా లూజ్గా ఉండాలి చూడండి పిండి. ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది, మనం తర్వాత కలిపేసుకుందాం బోండా వేసేటప్పుడు. ఇప్పుడైతే కాసేపు అలాగే మూత పెట్టేసి పక్కకు ఉంచేద్దాం. ఈ లోపుగా మనం పచ్చడి చేసుకోవచ్చు.
తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుందామండి. వేసేసుకొని ఇలా కలుపుకున్నటువంటి ఈ పిండిని బోండాలుగా వేసేసుకోవడమే. చూడండి, అలా వేసేసి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవడమే అండి. ఏం లేదు, బాగా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే లోపలంతా కూడా బాగా కాలిపోతుందండి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం ఎర్రగా అయిపోతే తొందరగా లోపల అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మాత్రం మనం కాస్త ఓపికతో సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఒకసారి వేస్తే ఒకరికి సరిపోతుంది, అలా నలుగురు ఐదు మంది కూడా తినేసేయచ్చండి. ఈ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పెరుగు వేసుంటాం కాబట్టి పుల్ల పుల్లగా సాఫ్ట్గా జీలకర్ర టేస్ట్ తగులుతూ, మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలు వస్తూ మళ్ళీ కొత్తిమీర తగులుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. కొంతమంది ఆనియన్స్ కూడా సన్నగా తురిమేసుకొని వేసుకుంటారు. నేనైతే ఆనియన్స్ వేయలేదండి. ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు మాత్రమే, జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఇవి ఎర్రగా అయిపోతున్నాయి కదా, చూస్తున్నా. కొన్ని మధ్యలో తెల్లగున్న వాటిని తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పేసుకుంటూ ఉంటేనే మొత్తం ఎర్రగా కాలిపోతాయి. వీటిని తీసేసుకొని టిష్యూ పేపర్ మీద వేసుకోవచ్చు, లేదంటే అలాగే తీసేస్తూ ఉన్నాను. టిష్యూ పేపర్ మీద వేస్తే ఆయిల్ మొత్తం పీల్చేస్తుందండి. అది తీసేసి మళ్ళీ వేరేటివి వేసుకుంటూ ఉండాలి ఇలాగే, అదే సేమ్ ప్రాసెస్. కొద్దిగా వాటర్ కలిపితే చేతికి అంటుకోకుండా లూజ్గా పడిపోతాయండి బోండాలు. లేదు అంటే చేతికి అతుక్కొని పోతూ ఉంటాయి. కొంతమంది గట్టిగా ఆయిల్ ఎక్కువ పీలుస్తుందేమో అని కొంతమంది చాలా గట్టిగా వేస్తూ ఉంటారు. అలా గట్టిగా వేయడం వల్ల లోపల ఉడకదండి అసలు. ఇవి చూపిస్తాను మీకు, మెత్తగా అయిపోయి ఉంటుందండి లోపలంతా కూడా. చాలా టేస్ట్ అయినటువంటి బోండాలు మీరు కూడా తయారు చేయండి. మంచి బ్రేక్ఫాస్టే, ఎప్పుడైనా తింటే ఏం కాదండి. మనం రెగ్యులర్గా చేసుకోము చూసారా ఎంత సాఫ్ట్గా వస్తాయి, లోపల కూడా పచ్చిగా లేదండి, బాగా ఉబ్బిపోతాయి బూరెల్లాగా. బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అది తింటే. కాంబినేషన్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మిస్టేక్స్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. బాయ్. ఇట్లు మీ శశిరామ్ అండి. బాయ్ అండి.